హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ మోడల్ నెక్ కటింగ్ అయితే చూపిస్తాను. వెనకాల మనకి రెండు వైపులా లెఫ్ట్కి రైట్కి బార్డర్ అయితే వస్తుంది. ఫస్ట్ నేను వచ్చేసి 80 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ తీసుకున్నానండి లైనింగ్ అనేది. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను ఇలా వీడియోలో చూపించినట్టు. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైను, ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను, సరిపోతుంది. అయితే వీళ్ళ హ్యాండ్ హైట్ వచ్చేసి 3.5 ఇంచులే కావాలన్నారు. కింద ఖర్చులు పైన ఖర్చులు 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 4.5 ఇంచులు అయితే వస్తుంది. 5 ఇంచులు లేదంటే 5 ఇంచుల కన్నా తక్కువ వచ్చినా కూడా చంక డౌన్ అనేది 5 మొత్తానికి ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూసుకుని దాంట్లో సగానికి ఫోల్డ్ చేయాలి. ఓకేనా? మొత్తం మనం హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి 5 ఇంచులు రావాలి, లేదంటే 5 ఇంచుల కన్నా తక్కువ వచ్చినా కూడా చంక డౌన్ అనేది సగానికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది 7.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఇలా బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకోండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి 7.5 ఇంచులు వచ్చింది. 7.5 ఇంచులు అంటే మనం స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ చూసుకుంటే 1 ఇంచు మైనస్ చేస్తే 6.5, హ్యాండ్ లూజ్ దగ్గర ఒక 7 ఇంచులు అంటే వీళ్ళకి 14 ఇంచులు వచ్చింది, దీంట్లో సగం 7 ఇంచులు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజు సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ లైన్ వేసేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచు, అదేవిధంగా ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులు మార్కింగ్ వేసుకుని ఫ్రీ హ్యాండ్తో అయినా సరే లేదంటే మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉన్నా సరే మీరు ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇలా మొత్తం కూడాని అయిపోయిన తర్వాత ఒక హాఫ్ ఇంచు లోతుతోటి ఫ్రీ హ్యాండ్తోనే మార్కింగ్ వేసుకుని కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలాగా సైడ్కి నాకు అతుకులు పడతాయండి, అతుకుల కోసం కూడా ఇలా నేను ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను సైడ్కి. ఇక్కడ 2 లేయర్స్ ఉంటాయి సపరేట్గా, ఇది తీసేసుకోండి. లేయర్స్ అనేది మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అయిపోయింది. ఒక లోతు అయితే తీసేసుకోండి ఇలాగా. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెనే కాబట్టి ఫోల్డింగ్ అనేది నా వైపు వేసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. వేసుకున్న తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకుని చెస్ట్ లూజు 9.5 ఇంచులు అయితే వచ్చిందండి. 9.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. హైట్ కూడా అంతే. బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద వీపు పార్ట్ హైట్ ఎంత వచ్చిందో చూసుకుని మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా మీకు నెక్ డీప్ వస్తుంది. నేను చెస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకున్నానండి. బాడీ చూస్తే పెద్దగానే ఉంది కానీ ఆర్మ్ లూజ్ ఒకటే తక్కువ ఉంది, అందుకని ఇలా ఉక్స్ పెట్టేసుకుని చంక కింద నుంచి ఇలా కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుంది. ఇలాగా నాకు వచ్చేసి 9.25 దాకా వచ్చిందండి. 9.25 అనేది వన్ సైడ్ చెస్ట్ అనమాట. సో ఇలాగా 9.25కి మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి కింద కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా 9.25. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు. నెక్ విడత వచ్చేసి 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. అర్థమైందా? కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. పైన వచ్చేసి 2.25, కింద వచ్చేసి 3 ఇంచులు. స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్తో నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా 9.25. నెక్స్ట్ ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మనకి? 7.5 కదా. పైన షోల్డర్ కుట్టు దగ్గర చూసుకోండి, 7.5 ఇంచులు అయితే వచ్చింది మనకి. ఇక్కడ సైడ్ చూసుకుంటే 7.5. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ పక్కన ఒక పావు ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి పట్టుకుని చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చూసుకుని మార్కింగ్ వేసుకోండి. అంతే, ఇంకేం అవసరం లేదు. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 5 మీద 7 గీతలు వచ్చింది. సో దాన్నే కింద కూడా 5 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసేద్దాము. చంక డౌన్ వచ్చేసి నేనైతే 6 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్తో నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా కొలుచుకోండి. మనకి ఎంత రావాలి అంటే 7.5 ఇంచులు అయితే రావాలి. నాకైతే రాలేదండి, నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఒకసారి క్రాస్ చెక్ అయితే చేస్తున్నాను, మనం తీసుకున్నది కరెక్ట్గా ఉందా లేదా అని. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి కూడా చూసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని. కరెక్ట్గానే వచ్చిందండి, అంటే 9.25 వచ్చిందనమాట. ఈ చెస్ట్ లూజ్ అవన్నీ కూడా చేంజ్ చేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి, లేదంటే ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. అంటే బ్లౌజులు సెట్ కాదనమాట అంత తొందరగా. ఇక్కడ చంక కింద నుంచి చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇక్కడికి వచ్చిందండి 9.25, ఇక్కడికి అయిపోయింది. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి.
ఇలాగా సరిపోతుంది. ఇప్పుడు నాకు సెట్ అయిపోయింది. కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీంట్లో ఇలా చూసుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకుని డాట్తో కలిపి నడుము లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేయాలి. అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి 4 ఇంచులు ఇలా వస్తుందండి షేప్ అనేది నెక్ దగ్గర. ఓకేనా? ఇలా షేప్ అనేది నెక్ దగ్గర ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడేమో నెక్ రౌండ్ వచ్చేసి ఇలా వస్తుంది. మనం ఇక్కడ కొంచెము మన పైనుంచి స్ట్రేట్గా వచ్చి కరువు తిప్పుకోవాలనుకున్నా, లేదనుకుంటే కొంచెం మనం చూపించినట్టు అలా ఉండాలనుకున్నా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే ఆ నెక్ దగ్గరే నేను అలా షేప్ వచ్చి ఇలా కుడదామని డిసైడ్ అయ్యానండి. అంటే ఇంకా కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా సెట్ కాలేదు. ఇదైతేనే సెట్ అవుతుంది అనిపించింది. అయిపోయింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇక నెక్ అనేది రౌండ్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా కొంచెం నీట్గా కట్ చేసుకోండి. కొంచెం నెక్ అనేది బ్రాడ్గా ఉంటేనే కొంచెం బాగుంటుంది అన్నమాట ఇట్లాంటి వాటికి, లేదంటే బాగోదు. ఇలాగా షేప్ అనేది వస్తుంది. కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకోండి, అడుగు భాగంలో కూడా పడుతుంది. ఇదే మార్కింగ్ కింద కూడా వేసేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్, అంటే స్ట్రేట్ కట్ అనమాట. ప్రిన్సెస్ కట్ ఫోల్డింగ్ అనేది మన వైపు కాకుండా ఆపోజిట్లో ఉండాలి. ఆ కోరాస్ ఉన్నది కట్ చేసేసేయండి. ఈ కోరాస్ ఉన్నది ఉండకూడదు, మనకి ఫిట్టింగ్ రాదండి ఉంటే తీసేసేయండి. క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్ కటింగే, స్ట్రేట్గానే వేసుకోవాలి. ఇప్పుడు యాస్టీజ్గా మార్కింగ్ అనేది చేసేసేయండి. యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఒక్క చోట మాత్రమే మీరు ఏం చేయాలంటే ఇంకో ఇలా క్రాస్గా ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుడతాం కదా, అప్పుడు సెట్ అయిపోతుంది. వీపు పార్ట్ సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ కూడా ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి.
షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుని కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అండి. మీడియం సైజ్ బ్లౌజ్కి ఇంకా నెక్ రౌండ్ అయితే చెక్ చేస్తున్నాను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకున్నాను. ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇప్పుడు వచ్చేసి మన వైపు నుంచి అంటే ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కూడా కావాలి కదా, అది వదిలేసుకుని పాతకు 4 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. 3.5 అనేది చిన్న సైజు, పాతకు 4 అనేది పెద్ద సైజు, అదే మీడియం సైజు, పెద్ద సైజు అయితే 4 ఇంచులు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ అనేది 10.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇక షేప్ దగ్గర కొంచెం కిందకి దింపండి. ఓకేనా? సో చెస్ట్ పాయింట్ కింద నేను పాతకు 4 ఇంచులు తీసుకున్నాను కదా, పైన 4.25 తీసుకోవాలి. మీకు కన్ఫ్యూజన్ లేకుండా చెప్తాను. ఇది వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు, అది వదిలేసుకుని పావు తక్కువ 4 ఇంచులకి మార్కింగ్ వేయాలి. ఓకేనా? నేను రాంగ్ వేసాను. అక్కడ నుంచి 2.5 2.25 చెస్ట్ సైజుని బట్టి. చెస్ట్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. కింద పాతకు 4 కదా, పైన 4.25. ఇలా క్రాస్గా వచ్చేసి కొంచెం ఇలా స్ట్రైట్గా వేసుకుని ఇలా వేసేసుకుని ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది, అంతే. ప్రిన్సెస్ కట్ కోసం ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదండి. ఈ ఉక్స్ పట్టి దగ్గర కావాలనుకుంటే ఇంకొక డాట్ కూడా వేసుకోవచ్చు. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. ఇలా చూపించినట్టు స్టిచ్ అయితే వేసేయండి. ఇలా నీట్ కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా గట్టిగా ప్రెస్ చేసేయండి, సరిపోతుంది. అడుగు భాగంలో కూడా గట్టిగా ప్రెస్సింగ్ అనేది చేసేసేయండి. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక టక్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా గట్టిగా ప్రెస్ చేసేయండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అయితే కటింగ్ వీడియో అయితే అయిపోతుంది. స్టిచ్చింగ్లో నేను వెనకాల ఎలా చేయాలి ఏంటనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే షార్ట్ వీడియో చూడండి. లాంగ్ వీడియో కటింగ్ నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా పెడతాను. ఇంకంతేనండి. బ్యాక్ వచ్చేసి నార్మల్, ఫ్రంట్ వచ్చేసి ఇలా ప్రిన్సెస్ కట్ అనమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది. Thank you.